మార్గదర్శి బంగారు కుటుంబాలు నూట నలభై ఒక్క కుటుంబాలు ఇక్కడున్నాయి. కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా, నూట నలభై ఒకటి నుంచి మీరు మానిటర్ చేస్తారు. ఎవ్రీ మంత్ ఈ రిపోర్ట్ నాకు వస్తుంది. మీరు సమీక్ష చేసుకొని నేను కూడా సమీక్ష చేస్తాను. అడాప్ట్ చేయడం మీకు ఒకవేళ కానీ కాకపోతే నేనే పంపిస్తాను మార్గదర్శుల్ని, మీ పరిధిలో వాళ్ళందరినీ అడాప్ట్ చేసుకోమనండి. ఈ ఊర్లో వచ్చినప్పుడు పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్లు సీసీ రోడ్లు ఉన్నాయి. ఇంకా పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది కావాలి. మూడేళ్లలో పన్నెండు కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసి హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు వేసే బాధ్యత మీది. అది కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. ఈ గ్రామానికి నేను వచ్చా, మూడు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ కూడా పూర్తయిపోవాలి. ఎస్టిమేట్స్ తయారు చేయండి. మీ దగ్గర ఫండ్స్ లేకపోతే నేను ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి చేస్తాం. స్ట్రీట్ లైట్స్ ఏడు వందల ముప్పై ఏడు ఉన్నాయి, రెండు వందల యాభై కావాలి. విత్ ఇన్ త్రీ మంత్స్ రెండు వందల యాభై స్ట్రీట్ లైట్స్ ఇచ్చేసేయండి. అదే మాదిరిగా సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా ఇక్కడ మొత్తం ఒకటి ఉంది, దాన్ని కూడా ఒక కార్యక్రమం ఇచ్చాం, దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇంకో పక్కన పిట్స్ కానీ టాయిలెట్స్ కానీ రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మీరు ఒక మెకానిజం కూడా వర్కౌట్ చేయాలి. ఏవైతే సోక్ పిట్స్ ఉంటాయో అవి లిఫ్ట్ చేసే మెకానిజం కూడా ఒక ఇది చేస్తాం. అదే మరి S C S C door to door collections ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయాలి, ఇప్పటికే చేసి ఉండాలి. ఎందుకు చేయలేదో నాకు తెలియదు, ఇమ్మీడియట్ వర్క్ స్టార్ట్ చేయండి. ఇంకో పక్క గ్రీన్ అంబాసిడర్స్ ఏడు మంది కావాలన్నారు, అవన్నీ రిక్రూట్ చేసుకోండి. గ్రీన్ గార్డ్స్ కూడా కావాలన్నారు. వెహికల్స్ కూడా అవసరమైతే ఆన్ టెండర్ పిలుచుకొని కాంట్రాక్ట్ కింద ఇచ్చేస్తాం, వాళ్ళే మెయింటైన్ చేస్తారు. ఆ పాలసీ ఇచ్చాం. మీరు ప్రో యాక్టివ్గా ఉండాలి. మళ్ళీ నేను తొందరలో వస్తా కోనసీమకి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి. నాకు ఎక్కడ కూడా లేట్ కాకూడదు. అచ్చెన్నాయుడు గారు మంత్రిగా గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ మనం చేయకుండా ప్రజలకు ఇబ్బంది రాకూడదు. నేను I'm very clear on that. మీరు నేను మాట్లాడే మాట అంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దీన్ని ఆదర్శంగా తీసుకొని మీరు వర్కౌట్ చేసుకోవాలి. అట్లా కాకుండా మీరు లీజర్గా ఆలోచిస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. లెక్కలన్నీ కూడా లెక్కలేయడం కాదు, నాకు పేపర్ మీద రాయడం కాదు, ఎగ్జిక్యూషన్లో కనపడాలి. సో ఇవన్నీ కూడా మరొకసారి మీ ఎమ్మెల్యే కూడా చాలా హుషారుగా ఉంటాడు, బుచ్చిబాబు గారు చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా సంతోషం.
ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల మీద ధ్యాస పెడతా ఉంటాడు. ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ, మళ్ళా పార్టీ మీటింగ్ కూడా ఉంది కాబట్టి ఎవరైతే కా అర్జీలు ఇవ్వాలనుకుంటారో ముందుకు రండి, నేను తీసుకొని వెళ్తాను, వాళ్ళు మాత్రం ముందుకు రండి. అందరికీ మరొక్కసారి నూట నలభై ఒక్క బంగారు కుటుంబాల్ని తొందరలోనే అడాప్ట్ చేసుకుంటాం, వాళ్ళందరికీ న్యాయం చేస్తాం, గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Thank you sir. ఈ బంగారు కుటుంబాలు మార్గదర్శులను గౌరవంగా సత్కరించుకునే సమయం. ఆ బంగారు కుటుంబాలు ముందుకు రావాలి. బంగారు కుటుంబాలు ప్రస్తుతం వినతి పత్రం ఇస్తున్నారు. బంగారు కుటుంబం అమ్మ రావాలి ముందుకు. సార్ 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 ఒక్కసారి సార్ సార్ ఒక్కసారి సార్ సార్ సార్
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
తదుపరి అటేపుకెళ్ళమ్మా. తదుపరి మార్గదర్శికి సత్కారం జరుగుతూ ఉంది. పీ ఫోర్ స్కీమ్లో వారిచ్చినటువంటి మాటకు ఎవరికి అవసరమైన స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి వారిని సగర్వంగా గౌరవించుకుంటున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. తదుపరి బంగారు కుటుంబం మందిర వారు నాగేంద్ర గారు. తదుపరి బంగారు కుటుంబం ఉప్పలగుప్తపు సత్యవతి గారు.
వాళ్ళు మార్గదర్శులు, బంగారు కుటుంబం కాదు, సన్మానం చేస్తున్నారు.
ప్రస్తుతం మార్గదర్శులకు అందరికీ కూడా సత్కారం జరుగుతుంది. వారున్నటువంటి ప్రస్తుతం మార్గదర్శులకు పీ ఫోర్ సర్వేలో సమాజాన్ని వ్యవస్థని కలిపేటటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేశారు ఇంటిగ్రేటెడ్ హెల్త్ కార్డ్ అంటే ఒక్కసారి టెస్ట్ చేస్తే ఆ టెస్ట్ రిపోర్ట్ కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని.
ఆ మార్గదర్శికి మార్గదర్శకులు అందరూ కూడా చక్కని జాబికను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu naidu గారు వారికి ఇస్తూ ఉన్నారు. మాన్యులు సార్, పిల్లలంటే ఎలా వదలండి సార్, పిల్లల్ని వదలండి, పిల్లల్ని పిల్లలు మాత్రమే, చిన్న పిల్లల్ని. కూర్చోండి కూర్చోండి, మీరు ఎలా వచ్చారు సార్? సర్పంచ్ గారు,
దాసులమ్మ గుడి దగ్గర ఉంది సార్. దాసులమ్మ గుడి దగ్గర గవర్నమెంట్ స్థలం సార్. ల్యాండ్ ఒక ఎకరం ఉంటుంది సార్, ఒక ఎకరం ఉంటుంది. చెరువే బెటర్ సార్. ఎందుకంటే వాకింగ్ ట్రాక్ కూడా మీరు చేసి ఆ అభివృద్ధి మీద వాకింగ్ ట్రాక్ కూడా వేస్తే పబ్లిక్ కూడా ఉపయోగపడుతుంది సార్. పిల్లలకు కూడా చేయొచ్చు sir.
thank you sir. Thank you sir.